హర్ష సాయి తెలుగు రాష్ట్రాలలో ఈ పేరు తెలియని వారుండరు. తెలుగు రాష్ట్రాల్లో ఎంతో ఫేమస్ అయిన యూట్యూబర్ హర్ష సాయిపై మంగళవారం సాయంత్రం ఓ యువతి నార్సింగి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. అడ్వకేట్తో సహా స్టేషన్కు వచ్చిన ఆ యువతి హర్ష సాయి తనని పెళ్లి చేసుకుంటానని నమ్మించి మోసం చేశాడని పోలీస్ రిపోర్టులో ఉంది. దీంతో యువతికి మెడికల్ పరీక్షలు నిర్వహించి తర్వాత పోలీసులు హర్ష సాయిపై three twenty eight, three seventy six two N, three fifty four B C సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. అంతకుముందు ఏం జరిగిందో అసలు విషయం ఏమిటో తెలుసుకుందాం. హర్ష సాయిపై కేసు పెట్టిన యువతి హర్ష సాయి హీరోగా నటిస్తున్న సినిమాకు ఆ యువతి మెగా సినిమాకు ప్రొడ్యూసర్గా చేస్తుంది. రెండు వేల ఇరవై రెండులో ఒక సాంగ్ కోసం బాధితురాలు తొలిసారి హర్ష సాయిని కలిశారు. ఆ సమయంలో తనకు మంచి ఫేమ్ ఉంది, తన వద్ద ఒక స్టోరీ ఉంది అని బాధితురాలకు చెప్పాడు. తన స్టోరీని సినిమా రూపంలో తీస్తే పెద్ద సక్సెస్ అవుతుందని ఆ యువతికి చెప్పాడు. అలా బాధితురాలు మెగా అనే మూవీ స్టార్ట్ చేసింది. ఆమె సొంత డబ్బులతో మెగా సినిమాను ప్రొడ్యూస్ చేసింది. హర్ష సాయి తనకు హైదరాబాద్లో ఉండటానికి షెల్టర్ లేదని చెప్పడంతో బాధితురాలు హర్ష సాయి కోసం ఓ విల్లాను అరేంజ్ చేసి ఇచ్చింది. స్క్రిప్ట్ డిస్కషన్ కోసం అప్పుడప్పుడు విల్లాకు రావాలి అని ఆ అమ్మాయిని హర్ష సాయి కోరగా హర్ష సాయి మాటలు నమ్మి ఆ అమ్మాయి హర్ష సాయి ఉండే విల్లాకు వెళ్ళినప్పుడు ఆమెకు మత్తుమందు ఇచ్చి ఆమె స్పృహలో లేనప్పుడు ఆమెపై లైంగిక దాడికి పాల్పడ్డాడు. అంతేకాకుండా వీడియో రికార్డు చేసి మరుసటి రోజు ఆమెకు ఆ వీడియోలు చూపిస్తూ బ్లాక్మెయిల్ చేశాడు. ఆ తర్వాత బాధితురాలు లీగల్గా ప్రొసీడ్ అవ్వాలి అనుకున్నప్పుడు హర్ష సాయి వాళ్ళ నాన్న రాధాకృష్ణ ఎంటర్ అయ్యాడు. ఈ విషయం మీడియాకు వెళ్తే ఇద్దరు ఫేమ్ నాశనం అవుతుందని సర్ది చెప్పాడు. తర్వాత హర్ష సాయి నాన్న మ్యారేజ్ ప్రపోజల్ తీసుకువచ్చారు. దీంతో ఆ అమ్మాయి హర్ష సాయిని నమ్మింది. అలాగే పెళ్లి చేసుకుంటానని చెప్పి ఆ యువతి దగ్గర రెండు కోట్లు తీసుకున్నాడు. దీంతో హర్ష సాయిపై కేసు ఫైల్ చేయకుండా గతంలో విత్డ్రా చేసుకుంది. ఆ తర్వాత రెండు వేల ఇరవై మూడులో మెగా మూవీ ట్రైలర్ రిలీజ్ చేశారు. ట్రైలర్ పాన్ ఇండియా లెవెల్లో సక్సెస్ అయ్యింది. ట్రైలర్ సక్సెస్ కావడంతో హర్ష సాయికి దురాశ పుట్టింది. అప్పుడు హర్ష సాయి ఆమెతో ఉన్న సినిమా కాపీరైట్స్ దక్కించుకోవడానికి వీడియోలు చూపించి ఆమెను బ్లాక్మెయిల్ చేశాడు. టీజర్ రిలీజ్కి ముందే పెళ్లి చేసుకుంటానని చెప్పడంతో అప్పటి నుంచి బాధితురాలు పెళ్లి గురించి ప్రస్తావన తీసుకొస్తుండేది. ఆమె చేసిన పర్సనల్ కాల్స్ ఎడిట్ చేసి హర్ష సాయికి అనుకూలంగా మార్చుకుని అవి చూపించి ఆమెను బెదిరించాడు. బాధితురాలిని మానసికంగా శారీరకంగా వేధింపులకు గురిచేస్తూ సినిమా కాపీరైట్స్ ఇస్తేనే తాను మిగతా షూటింగ్లో పాల్గొంటానని, లేకపోతే వీడియోలను రిలీజ్ చేస్తానని బెదిరించాడు. హర్ష సాయి పెట్టే వేధింపులు తట్టుకోలేక చివరకు
నార్సింగి పోలీసులకు ఆ యువతి ఫిర్యాదు చేశానని ఆమె చెప్పింది.
అయితే ఈ కేసులో యూట్యూబర్ హర్ష సాయి న్యాయవాది ఇలా చెప్తున్నారు. ఈ అత్యాచార కేసులో హర్ష సాయి బాధితుడు. ఈ తప్పుడు కేసు వల్ల హర్ష సాయి డబ్బు, ఫేమ్ రెండు కోల్పోయాడు. అసలు ఈ వ్యవహారంలో సంబంధం లేని హర్ష సాయి తండ్రిని కూడా కేసులో పెట్టారు. ఆ యువత వేరే సినిమాలకు హర్ష సాయిని షూరిటీ ఇవ్వాలని కోరడంతో అందుకు హర్ష సాయి ఒప్పుకోలేదు. దాంతో ఈ వివాదం మొదలైంది. ఫిర్యాదు చేసిన ఆ యువతిని హర్ష సాయి ఏడాది కాలంగా అసలు కలవలేదు. ఆమె కేవలం డబ్బు కోసం మాత్రమే ఇదంతా చేస్తుంది. హర్ష సాయి వయసు ఇరవై నాలుగు ఏళ్ళు, యువతి వయసు ముప్పై నాలుగు ఏళ్ళు. ఇద్దరి మధ్య వయసు భేదం బట్టి కేసు ఏంటో అర్థం అవుతుంది. అన్ని విషయాలపై హర్ష సాయి త్వరలోనే మాట్లాడుతారు. ఎఫ్ఐఆర్ చూసి లీగల్గా మేము ముందుకు వెళ్తాం. సినిమా చేస్తున్న సందర్భంలో కొన్నాళ్ళు వీళ్ళు కలిసి ఉన్నారు, అంతే తప్ప హర్ష సాయి అత్యాచారం చేశాడన్న ఆరోపణలు సరికాదు.
ఇవన్నీ నిరాధారమైన ఆరోపణలు అని హర్ష సాయి తరపున లాయర్ గారు తెలిపారు. అయితే తాజాగా ఆ అమ్మాయితో హర్ష సాయి ఉన్నట్లు ఓ వీడియో సోషల్ మీడియాలో వచ్చింది. అయితే ఆ వీడియో సరిగా కనిపించట్లేదు. అసలు ఆ వీడియోలో ఉన్నది హర్ష సాయి అనేది క్లారిటీ లేదు. దీంతో పాటు హర్ష సాయి బాధితురాలు ఆడియో క్లిప్ అంటూ ఇంటర్నెట్లో ఈ ఆడియో క్లిప్ వైరల్ అవుతుంది. ఆ ఆడియో క్లిప్లో బాధితురాలు మాట్లాడుతూ నీకు నా మీద ప్రేమ లేదని హర్ష సాయిని ప్రశ్నించగా ఆ విషయాన్ని చెప్పకుండా నువ్వు అడిగిన పాయింట్లే చెబుతున్నా కదా అని హర్ష సాయి అన్నాడు. దీంతో కోపం వచ్చిన బాధితురాలికి ఎన్నిసార్లు అడగాలి ఒకే విషయాన్ని, మన సంబంధానికి కాపాడుకోవడానికి ఏమిస్తున్నావు అని హర్ష సాయిని ఆ యువతి ప్రశ్నించింది. తర్వాత మళ్ళీ ఆ అమ్మాయే మాట్లాడుతూ అసలు నా జీవితాన్ని ఏం చేద్దామని అనుకుంటున్నావు, రసిక రాజు కాకుండా ఎలా ఉండగలుగుతున్నావు, ప్రేమించాలని మనసులో లేదా అని ఆ అమ్మాయి మళ్ళీ ప్రశ్నించగా అలా అని ఏం లేదు ఏదో అంటూ మాట దాటేశాడు. దీంతో రియాక్ట్ అయిన బాధితురాలు ఏంటి పరిస్థితి దీంతో రియాక్ట్ అయిన బాధితురాలు ఏంటి పరిస్థితి నువ్వేమైనా యూపీఎస్సీ ఎగ్జామ్ రాస్తున్నావా, సంవత్సరాలు సంవత్సరాలు అయిపోతున్నాయి, నాకేంటి ఈ గోల, వయస్సు కూడా అయిపోతుంది, ప్రేమించాలని మనసులో లేదా, నేను కాకపోతే ఇంకెవరైనా ఇష్టమా చెప్పు, నేను చెప్తుంది నీకు అర్థం కావడం లేదా హర్ష సాయిని అడిగింది. ఏది ఏమైనా ఈ కేసులో నిజ నిజాలు తెలియాలంటే కోర్టు నుంచి తీర్పు వచ్చే వరకు వేచి ఉండాల్సిందే. మనం వీటన్నిటిని కేవలం ఆరోపణలుగా మాత్రమే చూడాలి. ఎవరు కరెక్ట్ ఎవరు తప్పు చేశారనేది కోర్టులో తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, హర్ష సాయి గారు తప్పు చేశారని మీరు అనుకుంటున్నారా? మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. Please subscribe. Thank you all. జై.